హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. చాలా వరకు రెసిపీస్ అనేది నేను ఒక వన్ మంత్ నుంచి షేర్ చేయలేదు. సో ఇది రెసిపీ అయితే కాదండి, నిల్వ పచ్చడి అనమాట. ఈ నిల్వ పచ్చడి మనం వన్ ఇయర్ పాటు ఎలాగా పెట్టుకుంటే ఉంటుంది అనేది మీకు ఇవాళ వీడియోలో చూపిస్తాను. అండ్ నేను ఇంకా మనకి సీజన్ వారీగా పచ్చళ్ళు అయితే పడతానండి. మనకి ఆ సీజన్లో ఏవైతే మనకి దొరుకుతాయి అండ్ లైక్ మనకు ఉసిరికాయలు కానీ, దబ్బకాయలు కానీ, నిమ్మకాయలు కానీ, టమోటాస్ కానీ ఇలాంటివి మనకి సీజన్ వారీగా ఎప్పుడైతే దొరుకుతాయో ఆ టైంలో నేను పచ్చళ్ళు అయితే రెడీ చేసుకుంటాను. సో నేనైతే ఇవాళ ఇంకా dabhakayapachadi అయితే పెట్టుకున్నాను అనమాట. ఆ dabhakayapachadi నిలువ పచ్చడి కింద నేను ఎలాగ వన్ ఇయర్ పాటు స్టోర్ చేసుకుంటాను అనేది మీకు ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసే ముందు ఒక లైక్ ఇవ్వండి, అలాగే చివరిన ఒక కామెంట్ కూడా ఇవ్వండి. మీరు ఇచ్చే ఆ లైక్ అండ్ కామెంట్ నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు రావాలని కూడా అనిపిస్తూ ఉంటుంది. సో అందుకే అండి రిక్వెస్ట్ఫుల్గా అడుగుతున్నాను నేను, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. వీడియోలోకైతే వెళ్ళిపోదాము, వచ్చేయండి ప్లీజ్ అండి, ఎక్కడ స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. ముందుగా నేనైతే సీజన్ వారీగా పట్టానన్నా కదా, ఈ పచ్చడి అయితే నేను పట్టి ఇంచుమించు ఒక వన్ మంత్ అవుతుంది. వీడియో అయితే లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ఇలా దబ్బకాయలు అయితే తీసుకొచ్చారండి మా వారు. ఈ దబ్బకాయలు నేను నీట్గా వాష్ చేసేస్తాను అనమాట. వాష్ చేసిన తర్వాత ఒక పొడి క్లాత్ పెట్టేసి వీటిని ఆ తడ అనేది ఎక్కడా లేకుండా తుడుస్తున్నా. ఎందుకంటే ఇవి మనకి నిలవ పచ్చడి కాబట్టి ఎక్కడ మనకి తడ అనేది ఉండకూడదండి. తడ అయితే ఎప్పుడైతే చేరిందో పచ్చడి అనేది మనకి బూజు వచ్చేస్తుంది. అందుకని చెప్పి ఒక పొడి క్లాత్ పెట్టుకొని కొంచెం మనము శుభ్రంగా చేసుకొని పెట్టుకోవటమే మంచిదండి. అందుకని ఇలా తుడుస్తున్నా అనమాట. ఇలా తుడిచిన తర్వాత ఇంకా ఎక్సెస్ మనకి ఎక్కడైనా తడ అనేది ఉంటే కనుక ఆరిపోతుందని చెప్పి నీరెండలో ఒక పది నిమిషాలు అలా పెట్టేసాను అనమాట. పెట్టిన తర్వాత మనకి మొత్తం ఇవి నీట్గా అయిపోయినాయండి, పొడి పొడిలాడుతూ ఉన్నాయి. మెయిన్ మనం ఈ ముక్కలు కోయటానికి ఇంచుమించు నాలుగు కాయలు పడతాయండి. ఇంకొక కాయ మనకి ఇంకొక దబ్బకాయ మనం రసం అయితే తీసుకోవాలి. ఇలా ఐదు దబ్బకాయలు నేను రెడీ చేసుకున్నానండి. అయితే ఇంకొక డబ్బా అయితే తీసుకున్నాను. ఇది కూడా మనకి తడ అనేది లేకుండా ఎక్కడ చూపిస్తున్నాను చూడండి, తడ అనేది ఎక్కడ లేకుండా ఎండలో ఆరబెట్టాను. ఇందులో నేను ఒక గుప్పుడు ఉప్పు అయితే వేస్తున్నానండి. మనం కల్లుప్పు అయితేనే వాడాలి. ఇంకా ముక్కలు అయితే కోసేద్దామండి. ఇలా అడ్డంగానే కొయ్యండి, ఎందుకంటే మనకి ఈ పచ్చళ్ళు గింజ అనేది ఉంటుంది దబ్బకాయలో. గింజ అనేది పచ్చళ్ళలో వచ్చిందంటే పచ్చడి పాడవుతుంది. మెయిన్ మనం ఆ గింజలు అనేవి తీసేయాలి. మనం కొయ్యగానే పైన వచ్చేస్తున్నాయి చూసారా అండి, ఈ గింజలు అనేవి మనకి ఆ బొడ్డు పైనే ఉంటాయి. అంటే ఇది ఏమంటారంటే దూది అంటారండి. మనం ముక్కలుగా కోసేటప్పుడే ఇందులో ఉన్న గింజలు అనేవి బయటికి తీసేయటానికి ఈజీగానే ఉంటుందండి, పెద్ద కష్టం కూడా ఏమీ ఉండదు. ఇంకొక విషయం అండి, ఈ ముక్కలు అనేవి మనం ఎండలో ఎండబెట్టేవి కాదు, ఆ మగ్గించి ఉప్పులో మగ్గించి ఆ తర్వాత పచ్చడి అయితే కలుపుతామండి. వన్ ఇయర్ నిల్వ ఉంటుంది, అసలు చాలా బాగుంటుంది. ముఖ్యంగా జ్వరం వచ్చిన వాళ్ళకి పచ్చడి వేసి రెండు మెతుకులు మనం కలిపి పెడితే వాళ్ళకి ప్రాణం అలా లేచి వస్తుందన్నమాట.
సో ఇలా గింజలు అయితే నేను తీసేస్తున్నానండి. పైనున్న దూది కూడా నేను శుభ్రంగా మనం క్లీన్ చేసి, మనకి పచ్చడి పట్టేటప్పుడు ముక్కలు కోసేటప్పుడే పని ఉంటుందండి. ఇది పచ్చడి పట్టేటప్పుడు పెద్ద పని ఏమీ ఉండదు. ఇలా క్లీన్గా చూసి పెట్టుకొని మనం చిన్న చిన్న సైజు వారీగా మనం ముక్కలు అయితే కోసుకోవాలి. ముక్క కోయటం, దాంట్లో ఉన్న గింజ తీసేయటం, ఇదే పని అనమాట. చూసారు కదా, పక్కనున్న ఎక్సెస్ దూది లాంటివి అటువంటివన్నీ కూడా నేను తీసేస్తున్నాను. గింజలు కూడా నేను ముక్కలు కోసేటప్పుడే ఈజీగానే తీసేస్తున్నాను. మీకు చూస్తూ ఉంటే అర్థమైపోతుంది, ఈజీగానే పట్టుకోవచ్చండి. dabhakayapachadi అంటే పెద్ద పని ఏమీ ఉండదు. అండ్ అలాగే ప్రతి ఇంట్లోనూ dabhakayapachadi తప్పకుండా ఉండాలి. నోరు మనకి చేదుగా అనిపించిన చేసిన ముందు భోజనం చేసేటప్పుడు అండి, ముందు ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే భోజనం చేసేటప్పుడు నే ఫస్ట్ మా ఇంట్లో ఏం చేస్తారంటే పచ్చడి వేసుకొని ఒక కొంచెం రైస్ అయితే కలుపుకొని తింటారు. బాగా అలవాటు అండి మా ఇంట్లో ఆల్ వెరైటీస్ పచ్చళ్ళు అనేవి ఉంటాయి. నిలవ పచ్చళ్ళే ఎక్కువగా పడతామండి. ఇలా సైజుల వారీగా ఒకటే సైజులో చిన్న చిన్న ముక్కలుగా ఎలా కోసాను చూసారా. ఇలా కోసిన తర్వాత పైన మళ్ళీ కొంచెం ఉప్పు అయితే వేస్తూ ఉంటాను. మనకి దబ్బకాయ చాలా పుల్లగా ఉంటుందండి, నిమ్మకాయ మీద డబల్ పులుపుగా ఉంటుంది మనకి. అందుకని చెప్పేసి నేను ఇందులో కల్లుప్పు అయితే వేస్తాను అనమాట. ఉప్పు మనం చూసుకొని వేసుకోవాలండి. ఇంచుమించు మనకి ఐదు దబ్బకాయలు కాబట్టి తౌడు ఉప్పు అయితే పడుతుందండి. అలా చిన్న చిన్న ముక్కలుగా కోసిన తర్వాత ఈ దబ్బకాయ అయితే ఇలా రెండు పెచ్చుల కింద తీసా కదా, దీన్ని రసం తీసేస్తున్నాను నేను. ఇలా రసం తీసేసి మళ్ళీ ఇందులోనే మనకి గింజలు అనేవి వెళ్ళకోకుండా స్ట్రెయిన్ చేసేసి అందులో వేసేస్తున్నా. మనకి ఉప్పులో వాటర్ దిగుతుంది కాబట్టి ఈ రసం కూడా వేసిన తర్వాత మనకి ముక్క అనేది అందులో మాగిపోతుందండి. అందుకోసం మనం ఇలాగా దబ్బకాయ రసము వేయాలి, ముక్కలు కూడా వేయాలండి. ఎప్పుడైనా సరే అండి మనం నిమ్మకాయ పచ్చడి పట్టినా సరే కొన్ని నిమ్మకాయలతో రసం ఖచ్చితంగా వేయాలి, అప్పుడు మనకి ఇది మగ్గుద్ది అనమాట. ఇలా మూత పెట్టేసి నేను ఒక one by day one by day అలా అలా తిప్పుతూ ఉంటానండి. గరిటె పెట్టి తిప్పుతూ ఉంటాను. ఇట్లా నీరు చేరని చూసారా, ఇలా తిప్పుతూ ఉంటే మనకి ముక్క అనేది సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. మనం రైస్లో కలుపుకునేటప్పుడు కూడా రైస్లో మెదిగిపోతుంది. ఇలా నేను దగ్గర దగ్గర ఒక టెన్ డేస్ అలాగా మగ్గించానండి. టెన్ డేస్ మగ్గిన తర్వాత మీకు మళ్ళీ తిప్పి చూపిస్తున్నా చూసారా ఎంత సాఫ్ట్గా అయిపోయిందో, ముక్క అనేది మనకి మగ్గిపోయింది. చాలామంది పచ్చడి ఎండబెట్టి పెడతారండి. అస్సలు ఎండబెట్టి పెట్టద్దు, కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇలాగే ఇదే పర్ఫెక్ట్ అండి. మనకి ఎప్పుడు నిలవ పచ్చడి ఇలానే పెట్టుకోవాలి. దీంట్లో మనకి ఇంచుమించు గ్లాసున్నర పడుతుందండి. మనం తీసుకున్నవి నాలుగు దబ్బకాయలు కాబట్టి గ్లాసున్నర అంటే నాకు ఇంచుమించు అర కేజీ పట్టేస్తుందండి. అర కేజీకి కొంచెం తక్కువ ఉంటుంది, పట్టేస్తుంది. మీకు కారం ఎక్కువ కావాలంటే కనుక అర కేజీ కరెక్ట్గా వేసేసుకోండి. నేను అర కేజీకి కాస్త తక్కువ వేసాం, మేము కారం కాస్త తక్కువ తింటాము, పులుపు కాబట్టి కారం ఎక్కువగానే పడుతుందండి. ఈ కారం ఇందులో వేసేసి ఒక పది రోజుల తర్వాత ఈ కారం ఇందులో వేసేసిన తర్వాత గరిటె పెట్టి శుభ్రంగా తిప్పేస్తున్నాను. ఆ రోజుకి అట్లా వదిలేస్తానండి. ఇలా తిప్పి మనం ఒక రోజుకి వదిలేసామంటే మొత్తం ఆ పీస్ అంతా కూడా మనకి కారం అనేది బాగా పీల్చుకుంటుంది, బాగుంటుంది కూడా, చాలా కమ్మగా ఉంటుంది. మెయిన్ ఇంకొక విషయం ఏంటంటే మనకి పచ్చళ్ళు ఉప్పు కారం అనేది సరిగ్గా సరిపోతేనే నిల్వ వన్ ఇయర్ ఆగుతుందండి. ఉప్పు కానీ కారం కానీ ఏమన్నా మనకి తగ్గింది అనిపిస్తే కనుక ఖచ్చితంగా బూజు వచ్చేస్తుంది.
తర్వాత నెక్స్ట్ డే నేను ఒక బేషన్లోకి అయితే ఈ పచ్చడి తీసేసాను. ఇలాగే కలుపుకొని తినేయాలనిపిస్తుంది అనమాట. మీకు చెప్తున్నా కానీ నాకు నోరైతే చాలా ఊరుతుంది అనమాట. పచ్చడి కూడా చాలా టేస్టీగా కుదిరిందండి. ఒకటే ప్రాసెస్ అండి, మనం కోసుకుని వేసుకుని వీటిని గరిటె పెట్టి తిప్పటం అనేది ఒక పెద్ద ప్రాసెస్. అదైందంటే తాలింపు వేయటం ఏం పెద్ద పనేం కాదు. తాలింపు కూడా అండి నేను మెంతులు ఆవాలు తీసుకుంటాను. ఒక కప్పు మెంతులు తీసుకున్నాను, ఒక కప్పు ఆవాలు తీసుకున్నాను. ఆవాలు క్వాంటిటీ మెంతుల క్వాంటిటీ సమానంగా ఉంటే సరిపోతుందండి. మీరు కావాలంటే కనుక ఆ మెంతులు తక్కువగాను కూడా వేసుకోవచ్చు. నేను సమానంగానే తీసుకున్నాను. ఇవి దోరగా ఫ్రై చేస్తున్నానండి. అంటే మనకి లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేయండి. ఒకవేళ ఎక్కువగా మాడినా కానీ మనకి పచ్చడి టేస్ట్ అనేది మారిపోతుంది. ఇలాగ నేను ఫ్రై చేస్తానండి. దోరగా ఫ్రై చేసి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టేస్తాను అనమాట. మీరు రోట్లో అయినా దంచొచ్చండి, మిక్సీ పట్టేసుకున్న ఈజీగానే ఉంటుంది. దీన్నైతే నేను ఒక మంచి పౌడర్గా అయితే రెడీ చేసేసుకున్నాను. ఇలాగ మనకంత మెత్తగాను కాకుండా మరీ అంత బరకగాను కాకుండా మనం స్పూన్ పెట్టి తీస్తే కనుక మనకి ఇదొక పౌడర్లా అనిపించేలాగా చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, ఇందులో కలపవలసినవి ఇంకేమీ కాదు. ఉప్పు కారం సరిగ్గా ఉన్నాయి లేదా అనేది చూసుకోండి. తర్వాత ఒక రెండు వెల్లుల్లిపాయలు నేను క్రష్ చేసేసి కొంచెం ఆయిల్ అయితే పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకుంటున్నాను. అండ్ అలాగే నేను ఈ పచ్చళ్ళలో పల్లీలు వా పల్లీల నూనె అయితే వాడుతానండి. పల్లీల నూనె మనకి పచ్చళ్ళకి శ్రేష్టం. ఈ ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత నేను చెప్పా కదండి ఒక రెండు వెల్లుల్లిపాయలు తీసుకున్నానని, ఇలా క్రష్ చేసేసి వీటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా నేనైతే దోరగా వేయిస్తున్నాను. ఎక్కువ ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకున్నా సరే అండి ఇవి మాడిపోతాయండి. అందుకే లో ఫ్లేమ్లో పెట్టమని అంటున్నాను. ఎందుకంటే ఇది నిలవ పచ్చడి కదండి, మనం కొంచెం జాగ్రత్తగా పోపు అనేది వేసుకోవాలి. ఇలాగా చక్కగా వేగుతుంది చూసారు కదండి. కొంచెం లైట్ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత వీటిని దింపేసేసి మనము ఆ పౌడర్ వేసిన పచ్చడిలోనే వీటిని కూడా వేసేసుకోవాలి. అండ్ ఇంక పచ్చడి అయితే కలిపేద్దాం, వచ్చేయండి. ఇందులో వేసేసానండి మొత్తం నేను ఆ పోపు అంతాను. తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ కూడా వేసేసి మొత్తం మిక్సీ పట్టిందంతా కూడా మనం ఆ పచ్చడికి పట్టేలాగా ఒక గరిటె పెట్టేసి తిప్పేస్తున్నాను. మనం ఆయిల్ అనేది వేడి చేసుకునే వేసుకోవాలండి, పచ్చి ఆయిల్ అయితే వేయకూడదు, స్మెల్ బాగుండదు. కొంచెం వేడి చేసామంటే డబుల్ స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది అనమాట. మొత్తం పౌడర్ అంతా కూడా దాంట్లో పట్టించేసి మనము కలిపేసామన్నమాట. సో ఇలానే మీరు పెట్టుకోవచ్చు.
లేదు అంటే కనుక మనం పోపు కూడా వేసుకోవచ్చండి. నూనె మాత్రం నేను కాస్తంత వేడి చేసే పోస్తున్నాను. ఇంచుమించు నాకు ఇందులో ఒక కేజీ ఆయిల్ అయితే పట్టిందండి నాకు. తర్వాత పోపు అయితే వేస్తున్నాను చూడండి. పోపు కూడా మనం ఏమి ఎక్కువగా పచ్చిశనగపప్పు, మినపప్పు ఇలాంటివి ఏమీ వేయకూడదండి, కరివేపాకు లాంటివి గట్టా.
కొన్ని ఆవాలు, కొన్ని మెంతులు, అలాగే కొంచెం ఇంగువ వేసి స్టవ్ ఆఫ్ చేసేసి అవి వేగిన తర్వాత నాలుగు ఎండుమిరపకాయలు ఇలాగ చిన్న చిన్న ముక్కల కింద కోసేసి ఆ వేడి నూనెలో వేసుకుంటే వేగిపోతాయండి. అంతేనండి పోపు. పచ్చిశనగపప్పు, మినపప్పులు ఇలాంటివి వేసుకుంటే కనుక మన పచ్చడి అనేది పాడైపోతుంది. మనకి పచ్చడిలో ఆయిల్ ఎక్కువగా ఉండాలి, ఇయర్ పాటు ఉండాలంటే కనుక ఉప్పు కారం అనేది సమానంగా ఉన్నది లేనిది ఒక్కటి చూసుకుంటే మనం ఇయర్ వరకు కూడా ఈ పచ్చడిని మెయింటైన్ చేయొచ్చండి. ఇలా మనకు ఆ పోపు అంతా ఇందులో వేసేసుకొని ఇంకొకసారి తిప్పి పచ్చడి చల్లారిన తర్వాత మనం జాడికి ఎత్తుకోవటమే. సో ఇలాగ మనం నిలువ పచ్చడి అయితే రెడీ చేసుకోవచ్చండి. చాలా సింపుల్గానే ఉంటుంది పచ్చడి అనేది.
మనం ముక్కలు కోసి మగ్గబెట్టుకునేటప్పుడు మాత్రమే కాస్త పని ఉంటుంది. ఆ గింజలు అనేవి లేకుండా చేసుకొని వేసుకోవటం అనేది అంతకు మించి పని ఏమితే ఉండదండి. ఈజీగానే మనము తా తాలింపు అయితే వేసేసుకోవచ్చు. ఈ రకంగా అయితేనే మనం బ dabhakayapachadi అయితే కలుపుకోవచ్చండి. సో మీకు దగ్గరగా దొరికితే కనుక మీరు తప్పనిసరిగా ఈ దబ్బకాయలు అనేవి తెప్పించుకొని ఇలా నిలవ పచ్చడి పెట్టండి. మెయిన్ మనం భోజనం చేసేటప్పుడు పెరుగన్నంలో ఈ పచ్చడి నంచుకుందంటే చాలా బాగుంటుందండి. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇలాంటి నిలవ పచ్చళ్ళతో మళ్ళీ మళ్ళీ వస్తానండి. ఇంకా ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ పెట్టడం అయితే మర్చిపోవద్దు. కొత్తగా చూసిన వాళ్ళంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకొక వీడియోతో మళ్ళీ వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే అందరికీ, బాయ్.